ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈ పురాతన కాలంలో మనమందరం కూడా దేవుని సన్నిధిలో మేలుకొని యూట్యూబ్ పరిచర్యలో, ఈ మొబైల్ పరిచర్యలో పాల్గొనటానికి దేవుడిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. పిల్లరా, మరి యోబు భక్తుడు సెలవిచ్చినట్లుగా నా కనులతో నిబంధన చేసుకున్నాను. మనము 2026లో నిబంధన కలిగినటువంటి చూపు కలిగి ఉండాలి. నిబంధన లేక మనము తలడిల్లే వారముగా మనం ఉండకూడదు. మనము దేవుని సన్నిధిలో నమ్మకమైన వారముగా, యథార్థమైన వారముగా, దేవునికి లోబడి జీవించే జీవితాన్ని కలిగి జీవించు వారముగా మనం ఉంటే దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఆయన కృప, ఆయన కాపుదల దేవుడు మనతో ఉంచుతాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవించినట్లుగా మనము మన చూపును దేవునికి భయపడి మనం చూసేవారంగా ఉండాలి. పెద్దోళ్ళు లోకంలో ఒక మాట అంటారు, భయం లేని కోడి బజారులో గుడ్డు పెట్టిందంట. అంటే భయం లేకపోతే మనిషి ప్రవర్తన విచ్చలవిడిగా ఉంటుంది, ఇష్టానుసారముగా ఉంటుంది. అలా ఉండకూడదు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ మనం గమనించేస్తే నిర్గమకాండంలో ఫరో భయము లేని వ్యక్తిగా ప్రవర్తిస్తున్నాడు. అతని ప్రవర్తన కానివ్వండి, అతని మాటలు కానివ్వండి, అతని చేష్టలు కానివ్వండి, అతని ఉద్దేశాలు కానివ్వండి, అన్నీ దేవునికి వ్యతిరేకముగాను ఇజ్రాయేల్ ప్రజలకు ఇష్టం లేకుండా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అందుకనే దేవునికి కోపం వచ్చి నా ప్రజలు అనబడిన ఇజ్రాయేలులు ఫరో దగ్గర ఉండటం నాకేమాత్రం ఇష్టం లేదు, బానిసత్వం చేయడం నాకు ఇష్టం లేదు, ఎట్టి చాకిరీ చేయడం నాకు ఇష్టం లేదు. నేను చూస్తున్నా వారి ప్రయాస, వారి కష్టము నేను చూస్తున్నా. అందుకనే ఫరో దగ్గర నుంచి తీసుకురా మోషే అని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. మనం నిన్న దిన జ్ఞాపకం చేసుకున్నాం. మీరు ఊరక నిలుచుని చూడండి, ఎర్ర సముద్రం ఎంతగా మార్గాన్ని ఇస్తుందో, ఎర్ర సముద్రం రెండుగా చీలిపోతుందో చూడండి అని నిన్న పురాతన కాలంలో దేవుడు మనకు జ్ఞాపకం చేశాడు. ఈరోజు వారు చూస్తూ ఉండగా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలింది. ఇజ్రాయేల్ ప్రజలు అందరూ ఆ మార్గమున నడుచుకుంటూ వెళుతున్నారు. వెళ్ళే సమయంలో అదే మార్గంలో ఫరో సైన్యం, రథములు, గుర్రములు, రౌతులు అన్ని వస్తున్నాయండి. ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు భయపడ్డారు, భయభ్రాంతులైపోయారు. మనం వచ్చిన మార్గంలో వాళ్ళు వస్తున్నారు, వారు వచ్చారంటే మనందరూ చంపేస్తారు అని భయభ్రాంతులయ్యే సమయంలో మోషే దేవుణ్ణి అడుగుతాడు, ప్రభువా, మీరందరూ చూస్తూ ఉండగా, మేమందరం చూస్తూ ఉండగా, ఊరక నిలుచుని చూస్తూ ఉండగా సముద్రం రెండు పాయలైపోయింది, మేము ఆ దరికి వస్తా ఉన్నాం. ఇంత గొప్ప కార్యం చేస్తాం, మంచిదయ్యా, నీకేమిచ్చి మేము రుణం తీర్చుకోలేం, నీకు భయభక్తులు కలిగి మేము జీవిస్తాం ప్రభు అని మోషే అహరోను నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలందరూ చెప్పారు. పిల్లలు దాన్ని గమనించినటువంటి మోషే, దేవుడా ఏంటయ్యా, వీరు వచ్చిన మార్గంలోనే ఫరో సైన్యం వస్తుంది, ఐగుప్తులు వారు వస్తున్నారు, ఏంటి ప్రభు అని దేవుని అడుగుతా. చూడండి, బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 14వ అధ్యాయం 27 వచనంలో మనం గమనం చేస్తే చాలా శ్రేష్టమైన మాట దేవుడు మనకి జ్ఞాపకం చేస్తాడు. 26వ వచనం, అంతలో యెహోవా మోషేను చూచి ఐగుప్తుల మీదికి, వారి రథముల మీదికి, వారి రౌతుల మీదికి నీళ్లు తిరిగి వచ్చునట్లుగా సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. సరా పిల్లరా, ఇజ్రాయేలు ప్రజలందరూ ఆరిన నేలవలే ఎర్ర సముద్రము మారినప్పుడు ఆ మార్గంలో నడిచారు. అదే మార్గములో వారు వస్తున్నప్పుడు మోషే మళ్ళీ దేవుణ్ణి అడుగుతున్నప్పుడు మోషే తను, మోషే నన్ను చూడు, నన్ను చూచి నీ చెయ్యి మళ్ళా సముద్రమే చాపు, వారి గుర్రములు, వారి రథములు, వారి రౌతులు అన్ని నీళ్ల చేత మునిగిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అర్థమైందా? మా ఉపద్రవములలో దేవుడు మనకు మార్గాన్ని ఇస్తాడు.
శోధనలో మార్గాన్ని దేవుడు మనకు సిద్ధపరుస్తాడు. శ్రమలలో మార్గాన్ని దేవుడు మనకు ఏర్పాటు చేస్తాడు. భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు మార్గాన్ని దేవుడు మనకు ఆయుత్తపరుస్తాడు. చూచారా? శ్రమల కాలంలో నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను అని దేవుని వాక్యము ద్వారా దేవుడు సెలవిచ్చినట్లుగా శ్రమలో ఉన్నప్పుడు మొరపెట్టారు, దేవుడు వారికి మార్గాన్ని ఇచ్చాడు. అదే మార్గంలో ఫరో సైన్యం వస్తా ఉంటే మోషే దేవుడిని అడగ్గా మోషేతో దేవుడు చెప్పాడు, నన్ను చూడు మోషే, చూసి నీ చెయ్యి చాచి మళ్ళా సముద్రం మీద చెయ్యి ఉంచు, నీళ్లు కలిసిపోతాయి, గుర్రములు రౌతులు అన్నీ మునిగిపోతాయి, రథాలు మునిగిపోతాయి, ప్రజలు మునిగిపోతారు, ఐగుప్తి వారు సర్వనాశనమైపోతారు. హల్లెలూయా. ఎంత గొప్ప ఆత్మ సంబంధమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటాడు ఇక్కడ చక్కని మాట 27 వచ్చిన ఆఖరిలో అంటాడు, చాలా అద్భుతమైన మాట అంటాడు. తిరిగి పొర్లునుగాక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయి ఆ నీళ్లు కలిసిపోవటం, ముందున్న గుర్రాలు రౌతులు అన్నీ మునిగిపోవటం, ఐగుప్తి ప్రజలు చూచి పారిపోతున్నారు వెనక్కి. దేవుని కోపాగ్ని వారు చూచారు. కానీ దేవుని పిల్లలకు దేవుడు తన కోపాగ్ని చూయించడు, ప్రేమను చూయిస్తాడు, మమకారాన్ని చూయిస్తాడు, జాలిని చూయిస్తాడు, దయను చూపిస్తాడు, ప్రేమను చూపిస్తాడు, కనికరము చూపిస్తాడు, మమకారాన్ని చూపిస్తాడు, ఆయన బాహువును చూపిస్తాడు, ఆయన బలమును చూయిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇవన్నీ నువ్వు చూడాలి, నువ్వు పొందుకోవాలి అంటే యెహోవాను చూడాలి. నువ్వు దేవుని వైపు చూడాలి, అధికారుల వైపు చూడబాకండి, మనుషుల వైపు చూడబాకండి, ఎమ్మెల్యేలు ఎంపీల వైపు చూడబాకండి, మంత్రుల వైపు, ముఖ్యమంత్రుల వైపు, ప్రధానమంత్రి వైపు మనకు అవసరంలా. మనకు మన సృష్టికర్త అయిన దేవాతి దేవుని వైపు మనం చూడగలిగితే మనకున్న అడ్డంకులన్నీ దేవుడు తీసివేస్తాడు, అడ్డుబండలన్నీ దేవుడు తీసివేస్తాడు, గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము దేవుని చూచి మనము ప్రయాణం చేస్తా ఉంటే శత్రువైన సాతాను ఎన్ని ఆటంకాలు కలుగు చేసినా, ఎన్ని అడ్డుబండలు కలుగు చేసినా వాటన్నిటిని దేవుడు దూరపరుస్తాడు. నిజంగా ప్రియులారా, మరి దేవుని మహాకృపను బట్టి 1990వ సంవత్సరంలో దేవుని పరిచర్య దేవుడు పిలుచుకున్నాడు. 90వ సంవత్సరం నుండి మరి పరిచర్య ప్రారంభించాం. ఎన్ని ఆటంకాలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని శోధనలు, ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు మా జీవితంలో ఎదురైన పిల్లరా. మేము దేవుని పిలుపుకు లోబడి దేవుని పరిచర్యకు వచ్చాం కాబట్టి వాటన్నిటిని దేవుడు తీసివేశాడు, వాటన్నిటిని దేవుడు దూరపరిచాడు. మా దగ్గర రక్షణ పొందిన వారే, మా సంఘంలో చేర్చబడిన వారే ఎంతమంది పిల్లలు తిరుగుబాటు చేశారు, ఎంతమంది పిల్లలు మా సంఘస్థులే ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని అపహాసాలు చేశారు, ఎంతగా నిందించారో, ఎంతగా అవమానపరిచారో, మా ఆత్మ సంబంధమైన మార్గమునకు ఎన్ని ఆటంకాలు కలుగజేశారు. ఇజ్రాయెల్ సైన్యమునకు ముందుండి నడిపించిన దేవుడు మాకు ముందుండి దేవుడు నడిపించాడు. మాకు ముందుండి మా మార్గములను దేవుడు సరళం చేశాడు. కానీ మేము తెలుసా, మేము దేవుని వైపు చూచాం, దేవుని తట్టు చూచాం, దేవుని వైపు మేము చూచాం, దేవుని తట్టు చూచాం. కాబట్టి బాబు ఈరోజు వరకు దేవుని పరిచర్యలో విరామము లేకుండా, విరామము లేకుండా దేవుడు బలమైన పాత్రగా దేవుడు వాడుకుంటున్నాడు. దేనికి పనికిరాని మమ్ములను, దేనికి ప్రయోజనం కాని మమ్ములను పిలుచుకొని దేవుని కార్యములు దేవుడు మా ద్వారా దేవుడు జరిగిస్తున్నాడు. ఎన్ని అద్భుత కార్యాలు, ఎన్ని సూచక్రియలు. దేవునికి స్తోత్రం. మా సంఘంలో క్యాన్సర్ రోగం కలిగిన వారు బాగుపడ్డారు. మా సంఘంలో భయంకరమైన మరణ పాశములో మరణించింది అనుకున్నటువంటి ఆమె లేచి బ్రతికి ఈరోజు మా మందిరంలో పరిచర్య చేస్తా ఉంది, మా ఇంటిలో పరిచర్య చేస్తా ఉంది. ఎంత గొప్ప భాగ్యం అండి. ఎన్ని దురాత్మలను దేవుడు ఎల్లగొట్టాడు, ఎన్ని పీడ పిశాచి కార్యములు దేవుడు వెళ్ళగొట్టాడో, చేతబడి శక్తులను దేవుడు వెళ్ళగొట్టాడో, ఎన్ని రోగాలతో బాధపడుతున్న వారిని దేవుడు ముట్టి బాగుపరిచాడు. సంతానం లేని వారికి సంతానాన్ని దేవుడు కలుగు చేశాడు. కుటుంబాలలో సమాధానం లేని కుటుంబాలకు ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని తట్టు వారిని చూడమని చెప్పినప్పుడు, వారు చూసినప్పుడు వారి కుటుంబాలకు సమాధానమును దేవుడు కలుగు చేశాడు.
ఇన్ని చేయడానికి గల కారణం ఏం తెలుసా? మేము దేవుని వైపు చూస్తున్నాం, దేవుని తట్టు చూస్తున్నాం. సహోదరా, సహోదరి, ప్రియ తమ్ముడా, ప్రియ అన్న, ప్రియ అక్క, ప్రియ చెల్లి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మోషేతో దేవుడు చెప్తున్నాడు, మోషే నీవు చూచి ఇజ్రాయేల్ ప్రజలను క్షేమముగా నడిపించు. నా ప్రజలు బాబు, నువ్వు కూడా దేవుని ప్రజలవే, నువ్వు కూడా దేవుని కుమారుడివే, నీవు దేవుని కుమార్తెవే. అటు ఇటు చూడబాక, అటు ఇటు చూడబాక, వ్యర్థమైనవి చూడబాక, పనికిమాలినవి చూడబాక, శరీర కార్యముల వైపు చూడబాక, సాతాను కార్యముల వైపు చూడబాక. నీ కొరకు సిలువేయబడి, నీ కొరకు రక్తమును కార్చి, నీ కొరకు ప్రాణమును దానముగా పెట్టినటువంటి యేసు క్రీస్తు వారి వైపు నువ్వు చూచినట్లయితే, యేసు క్రీస్తు వారి వైపు నువ్వు చూచినట్లయితే, ఆ కల్వరి శిలువను నువ్వు చూచినట్లయితే, రక్తము ముద్దగా మారిపోయిన యేసయ్యను నువ్వు చూచినట్లయితే, ఆయన నీకు దగ్గరగా సమీపంగా ఉంటాడు, నీకు సంతోషాన్ని కలుగజేస్తాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఇజ్రాయెల్ ప్రజలను తీసుకువెళ్ళటానికి ఇష్టమైన దేవుడు నిన్ను కూడా క్షేమకరమైనటువంటి, చాలా విలువైనటువంటి ఆయన పరిశుద్ధ స్థలములోనికి నిన్ను సిద్ధపరుస్తాడు, నిన్ను ఆయత్తపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఆయన కృప, ఆయన కాపుదల ఎన్నెన్నటికి నిన్ను విడిచిపోనివ్వడని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి పిల్లరా, మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని తట్టు చూచి మనము మేలు పొందుకుందాం. దేవుని తట్టు చూచి మనము దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. అటు కృప, అటు సమాధానం దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు మా మధ్యన ఉన్నందుకే నీకు వందనాలు, మాతోనే ఉన్నందుకే నీకు వందనాలు. నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు. ఇప్పుడు వాక్యానికి నీరు కట్టండి, ఫలింపదయచేయండి. యూట్యూబ్ కుటుంబ సభ్యులకు, మొబైల్ కుటుంబ సభ్యులకు మీరు తోడుగా ఉండండి, సహాయం చేయమని, ఆశీర్వదించమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేదా మరి సంఘాల కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మన సంఘాలను, పరిచర్యను దేవుడు దీవించి ఆయన కృపలో బలపరిచి ఆశీర్వదించినట్లుగా మీ అందరి ప్రార్థనలు మీరు అందరూ గుర్తుపెట్టుకుని ప్రార్థన చేయండి. దేవుడు మీకును, మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు తోడై ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.